గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సో ప్రభుత్వం ఏం చేసిందంటే వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఏదైతే అన్ని డిపార్ట్మెంట్ ఉన్నాయి కదా, ఆ అన్ని డిపార్ట్మెంట్ల ఖాళీల వివరాలను సేకరించాలనేసి ఒక కమిటీని అయితే నియమించడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఇక్కడ చూసుకున్నట్లయితే so public service sanction of post and temporary service in the various government departments and institutions and comprehensive review committee constituted orders issued. అంటే విషయం ఏంటిదంటే ఈ కమిటీ మనకు శాంతికుమారి ఏదైతే మాజీ సిఎస్ శాంతికుమారి గారు ఉన్నారో ఆ శాంతికుమారి గారిని ఒక చైర్మన్గా నియమించి 60 రోజుల్లోగా ఏదైతే ఖాళీల వివరాలు ఉన్నాయో 60 డేస్లోగా ఇక్కడ చూడొచ్చు sir, committee may submits its reports within a period of 60 days, 2 మంత్స్లోగా వివిధ శాఖలో ఉన్నటువంటి అన్ని ఖాళీలకు సంబంధించినటువంటి వివరాలు ఇవ్వాలనేసి ఈరోజు ప్రభుత్వము ఇక్కడ కమిటీని వేయడం జరుగుతుందండి. సో ఇంతటి ఉన్నటువంటి ఇంతవరకు ఉన్నటువంటి ఖాళీల వివరాలను సేకరించి, సో ఏదైతే గతంలో ఏదైతే చెప్పారో జాబ్ క్యాలెండర్లో మేము ఇస్తాము అనేసి చెప్పడం జరిగిందో, సో దాన్ని ఇవ్వాలన్న ఉద్దేశంతో జాబ్ క్యాలెండర్ ద్వారా దాదాపుగా ఈ 30 నుంచి 40 వేల ఉద్యోగాల వరకు ఇవ్వాలనేసి ప్రభుత్వము ఒక వేగవంతంగా ఈ యొక్క ప్రక్రియను చేపడుతుంది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. ఈ లోపల మనకు ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్ ఉన్నాయో ఆ ఎలక్షన్స్ కూడా కంప్లీట్ అవుతాయి. ఈ రిపోర్ట్ వచ్చేలోగా మళ్ళీ తర్వాత జాబ్ క్యాలెండర్ ప్రకటన చేస్తారు. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్స్ అయితే యథావిధిగా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మీరు చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటిదంటే ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో దాన్ని కంప్లీట్ చేసుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు గ్రూప్ 2 టార్గెట్ పెట్టుకున్నారనుకోండి, ఆ గ్రూప్ 2 సంబంధించినటువంటి సిలబస్ మొత్తం చదవడము, మొత్తం సబ్జెక్ట్ని గ్రిప్ తెచ్చుకోవడమే మీరు చేసేటటువంటి ఒక ముఖ్యమైన పని. ఖచ్చితంగా ఏదో ఒక నోటిఫికేషన్ అనేది సాధించాలనే మీలో ఒక ఆతృత ఉంటే ఖచ్చితంగా ఈ జాబ్ క్యాలెండర్లో మీరు బయటపడవచ్చు. ఖచ్చితంగా ఏదో ఒక సర్వీస్తో మీరు బయటపడతారనేసి అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు నువ్వు జాబ్స్ సంబంధించినట్టయితే ఏ డోకా లేదు, ఖచ్చితంగా అయితే జాబ్స్ అయితే వస్తాయి. ప్రభుత్వము అంతా సీరియస్గా పారదర్శకంగా నిర్వహించాలనేసి ఈరోజు ముందడుగు వేయడం జరుగుతుందండి. గతంలో చెప్పినట్టుగా హామీలు నెరవేర్చడానికి ఈరోజు ప్రభుత్వము అన్ని శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీ దిశగా ముందుకు సాగుతుంది సార్. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం దాదాపుగా 100% 100% ఉన్నదండి. ఖచ్చితంగా వితిన్ 60 డేస్ 2 మంత్స్లోగా దీనికి సంబంధించినటువంటి శాఖల వారీగా ఖాళీల వివరాలను గుర్తించి ఆయా శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలను సేకరించి జాబ్ నోటిఫికేషన్ ఇవ్వాలనేసి ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది సార్. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా ఏ జాబ్ నోటిఫికేషన్ అయినా వెలువడే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్.
ఫైనాన్స్ అండ్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అన్ని సంబంధించినటువంటి ఆర్థిక శాఖ ఆమోదించిన తర్వాత దీనికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ చాలా శరవేగంగా వెళ్తుంది సార్. ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి, నవంబర్ నుంచి అయితే నోటిఫికేషన్ దాదాపుగా ఎక్కువగా వస్తాయి. నవంబర్ నుంచి ఫిక్స్ అవ్వండి ఇక మీరు, ఎందుకంటే మీకు టైం లేదు. ఇప్పుడు మీకు చెప్పేది ఏంటిదంటే మీకు టైం లేదు. మీరు ఖచ్చితంగా ఏదైతే గోల్ పెట్టుకున్నారో ఆ గోల్ దిశగా ముందు సాగండి, సిలబస్ కంప్లీట్ చేసుకోండి. ముందుగా సిలబస్ సంబంధించినటువంటి మళ్ళీ దానికి సంబంధించినటువంటి రివిజన్ చేయండి. దానికి సంబంధించినటువంటి లాస్ట్ మీరు వచ్చేసరికి టెస్ట్ సిరీస్ మాత్రమే మిగిలించుకోవాలి. నోటిఫికేషన్స్ వన్ ఒకసారి వచ్చిందనుకో 2-3 మంత్స్ వరకే ఉంటుంది మీకు ఛాన్స్, తర్వాత ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మీరు మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తారు. కాబట్టి సో ఈ యొక్క ప్రక్రియను ముందుగా మీరు కంప్లీట్ చేసుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు యథావిధిగా వస్తాయి సార్. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి గవర్నమెంట్ సంబంధించినటువంటి అఫీషియల్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one.